అమ్మా నా లక్ష్మి చిన్ని బుజ్జి అందరూ ఒకసారి రండి ఏంటండి ఏంటి విషయం మన జగనన్న రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్లీ అధికారంలోకి వచ్చాక చెయ్యబోయే పనుల్ని సీక్రెట్ గా ఇప్పటి నుంచే మేనిఫెస్టో రాసుకుంటున్నాడు నేనది ఎవరికి తెలియకుండా ఫోటో తీసి తీసుకొచ్చాను అభివృద్ధి సంక్షేమం ఎలా ప్లాన్ చేస్తున్నాడో రాజధాని పోలవరం వీటి గురించి ఏం ఆలోచిస్తున్నాడో మహిళ సంక్షేమం గురించి ఏం చేయబోతున్నాడో ఉద్యోగ కల్పన గురించి ఏం ప్లాన్ చేస్తున్నాడో లాండాడ్డ గురించి ఏం చేయబోతున్నారో గంగమ్మ తల్లి జాతరలో పొట్టేళ్లని నరికినట్టు ఒక్కొక్కల్ని రప్పారప్పా నరకాల రాజారెడ్డి రాజ్యాంగం రాష్ట్రం అంతా అమలు చేయాల గంజాయికి కనీస మద్దతు ధర ప్రకటించి గంజాయి సాగుని అమ్మకాల్ని వాడకాన్ని ప్రోత్సహించాలా రాష్ట్ర క్రీడగా గుర్తించి ప్రోత్సాహకాలు అందించాలా బ్రాండ్ మధ్యాన్ని ఒక పురుగుల మందు బ్రాండ్గా కూడా దింపి డబ్బులు చేసుకోవాలా ఏంట్రా అంటే ఈసారి కూడా అభివృద్ధి సంక్షేమం ఉండదా మాత్రం దానికి మళ్ళీ కొత్తగా రాయడం ఎందుకు మేనిఫెస్టోనే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా రాసుకుంటే సరిపోయేది కదా నూట యాభై ఒకటి నుంచి ఎవరు ఇంకా మా నాన్నేంటి సొంత తల్లి చెల్లి దూరం పెట్టినప్పుడే మనం తెలుసుకోవాల్సింది ఇప్పటికైనా తెలుసుకోకపోతే తప్పు మనదే అవుద్ది అవును